రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప బళ్ళారి ఏసీ మార్కెట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియోను స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రతి ఒక్క రేట్స్ పొందుపరిచి ఉంటాను వీడియోలోన. నేనేమన్నా మిస్టేక్ చేసినట్లయితే, ఏమైనా రేట్స్ గురించి, కొన్ని సీడ్స్ గురించి అయితే మర్చిపోయినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఆ రేట్స్ అయితే తెలియపరుస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నిన్న డబ్బి మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే ఎంత పోయినాయి అనేది చూసుకుందామండి. ఇప్పుడు 30,000 నుంచి స్టార్టింగ్ అండి. 35,000 టాప్గా వెళ్ళడం జరిగింది. 34,500, 34,000, 33,000, 32,000, 30,000 కూడా పోవడం జరిగింది అనమాట. మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక సెకండ్ అంటే మీడియం రకాలు చూసుకున్నట్లయితే 18,000 కాటు నుంచి చూసుకోవచ్చు, 25,000, 26,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. అంటే చాలామంది కొంచెం ఆరెంజ్ కలర్ ఉంటాయి, అవి చూసుకున్నట్లయితే 25, 26,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఒకరు 20,000, 22,000, 23,000 అటు కూడా పోయినాయన్నమాట. ఇక మధ్య రకంగా సెకండ్ కాయలు చూసుకున్నట్లయితే, అంటే సెకండ్ క్వాలిటీస్ కూడా అక్కడ ఏసీలో పెట్టడం జరిగింది కదా, వాళ్ళు చూసుకున్నట్లయితే ఆ రైతులవి 8,000 నుంచి స్టార్టింగ్ 14,500, 15,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది సెకండ్ క్వాలిటీలో. మంచిగా దాని సెకండ్ క్వాలిటీలోనే కొంచెం డీలక్స్ క్వాలిటీలు మాత్రం కనబడతాయి కదా, అవి 16, 17,000 కూడా నడిచినాయి అన్నమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వాలిటీవి మనకి 28,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది బళ్ళారి ఏసీ మార్కెట్లోన. నిన్న హేమాక్షి ఏసీలో కూడా 34,500, 35,000 డబ్బీ క్వాలిటీలు అయితే పోవడం జరిగిందనమాట. ఇంకా కడ్డీ మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే 16,000 కాటు నుంచి 22.5, 23,000 టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే 24, 25, 26, 28,000 వరకు పోవడం జరుగుతుంది. ఎవరైనా రైతులు సరుకుంటే అక్కడ పోయి చూడొచ్చు అనమాట. మీరు మార్కెట్కి అంటే ఏసీ మార్కెట్లో వాళ్ళు వ్యాపారస్తులు వస్తారు, మీకు ఒకటి బిల్లు పొందుపరిచి ఉంటారు, అంటే బాండ్. ఆ బాండ్ తీసుకెళ్ళినట్లయితే మీ లాట్లో ఒక 2-3 సంచులు కిందకి వేసుకొని ఏసీ హమాలీలు వచ్చి చెక్ చేస్తారు. అప్పుడు రేట్ అనేది నిర్ణయిస్తారు అనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కొత్త రైతులకైతే అనుభవం ఉండదు కాబట్టి చెప్తున్నాను. ఇంకా 2043 చూసుకున్నట్లయితే 2043 18,000 కాటు నుంచి 20, 21 టాప్గా వెళ్ళడం జరుగుతుంది డీలక్స్ క్వాలిటీలో 2043. ఇక సర్పంచ్ చూసుకున్నట్లయితే 22,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి మంచి డీలక్స్ క్వాలిటీ ఒక లాట్ ఒకటే. ఇది వచ్చేసి 100 బ్యాగులు. చాలామంది ఈ మీడియం క్వాలిటీలు ఎక్కువ ఉన్నాయి. ఈ మీడియం క్వాలిటీలు వచ్చేసి 11,000 కాటు నుంచి స్టార్టింగ్ 16,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవి వచ్చేసి మీడియం క్వాలిటీలు బాగా ఆరెంజ్ కలర్ ఎక్కువ ఉండేవి 2043 అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్పన్ మీడియం క్వాలిటీలు అయితే 14,000 కాటి నుంచి 16,500, 17,000 టాప్ ఇవి కానీ. ఇక 5531 చూసుకున్నట్లయితే మంచి డీలక్స్ క్వాలిటీలు 13,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇంకా లాలీ చూసుకున్నట్లయితే 11,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఎలైట్ 466, 6263 ఇలా సీడ్స్ ఉన్నాయి కదా 2043 సెగ్మెంట్ ఇవన్నీ చూసుకున్నట్లయితే లక్ష్మీ సీడ్స్ కూడా 14,000 కాటి నుంచి 18,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఈ మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే 11,000 కాటి నుంచి 14,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే 14,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక తేజ సెగ్మెంట్లు కానీ తేజాలు కానీ చూసుకున్నట్లయితే 16,000 కాటి నుంచి 18,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. అంటే మంచి డీలక్స్ క్వాలిటీలు ఇవి. తేజాలు తక్కువగానే ఉన్నాయి మన ఏరియాలోన, బళ్ళారి ఈ ఏరియాలో తక్కువగా పెట్టినారు. ఏసీలోన 5531 స్టాక్లు, ఈ 2043 స్టాక్లు ఎక్కువగా ఉన్నాయి, అమ్ముడవుతున్నాయి అనమాట. చాలామంది రైతులు అమ్ముకుంటాను కూడా వీడియో పెట్టినారు. చాలామంది 20,000 కూడా అమ్మినారు నిన్న చాలామంది రైతులు. మీరు కూడా ఉంటే మీరు కూడా వెళ్ళొచ్చు, మీకు ధర సరిపోతే వదులుకోవచ్చు, లేదనుకుంటే పెట్టుకుంటామంటే పెట్టుకోవచ్చు. ఎట్లా ఏసీ బాడికి ఇచ్చేది ఉంటుంది కాబట్టి. ఇక డబుల్ డి ధరలు చూసుకున్నట్లయితే 26,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది, మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే అంటే మీడియం క్వాలిటీలో 18,000 కాటి నుంచి 23,000, 24,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది డబుల్ డి మార్కెట్ అనమాట. ఇంకా తెల్లగాయలు ఇవన్నీ అయితే ఇంకా స్టార్ట్ కాలేవు, అవి ఏమన్నా ధరలు వస్తే కూడా నేను అప్డేట్ అయితే ఇస్తానన్నమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్ ఉంటాను మరి.